Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. ముందుగా ఈ వార్తా న్యూస్ ప్రేక్షకులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలోని ఓం శాంతి భవన్లో నిర్వాహకురాలు రజనీ సిస్టర్ ఆధ్వర్యంలో రాఖీ పండుగను పురస్కరించుకుని డాక్టరేట్ అవార్డు గ్రహీత జర్నలిస్ట్ ఈశ్వర్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సోమవారం పట్టణంలోని ఓం శాంతి భవన్లో రజనీ సిస్టర్తో పాటు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బలరాం గుప్తా ఆధ్వర్యంలో అవార్డు గ్రహీత జర్నలిస్ట్ ఈశ్వర్ను పూలమాలలు, శాలువలతో సన్మానించి మెమెంటోలు అందజేసి సత్కరించిన అనంతరం సోదరభావాన్ని తెలియజేస్తూ రాఖీ కట్టి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఓం శాంతి భవన సభ్యులు నర్సరీ శ్రీనివాసులు, కాలేజీ నరసింహులు, గాండ్ల శివప్ప, భ్రమరాంబ, రమాదేవి, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ఊరికి పేరు తీసుకురావాలి బాగా.
ఈశ్వరుడి ముందర సంకల్పం చేస్తూ ఉన్నాం. మీరు ఏ ఒక సంకల్పంతో అయితే ఈ ఒక వృత్తిని ఎన్నుకొన్నారో ఆ సంకల్పంలో మీరందరూ కూడా సక్సెస్ అవ్వాలి. మీ మనసులో అంటే ప్రపంచంలో ప్రఖ్యాతి పొందడానికి ముందు మన హృదయంలో మన పట్ల ఒక సంతుష్టత, సంతృప్తి అనేటువంటిది, అంటే నేను ఏ ఉద్దేశంతో అయితే జీవితాన్ని మొదలుపెట్టినానో దాన్ని చేరుకోయినాను అన్న సంతృప్తిని మనం ప్రాప్తి చేసుకోవాలి. మీరందరూ అలాంటి ఒక సంతృప్తిని పొందుకోవాలని ఈశ్వరుడి ముందర సంపూర్ణంగా నేను సంకల్పం చేస్తూ ఉన్నాను.
ఈ రక్షాబంధన కార్యక్రమంలో ఈరోజు మొదటి రోజు, ఇది వారం రోజులు కూడా నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ మీతోనే ప్రారంభిస్తున్నాం.
చిన్న కానుక ప్రసాదం. రండి.
ఇది వారం రోజులు కూడా నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ మీతోనే ప్రారంభిస్తున్నాం.
చిన్న కానుక ప్రసాదం.